మేడికొండూరు మండలం పిఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సిరిపురంలో School Games Federation Guntur divisional స్థాయి క్రీడా పోటీలు ఈరోజు గురువారం ప్రారంభమయ్యాయి. గుంటూరు పరిధిలోని నాలుగు నియోజకవర్గాల పరిధిలో పదకొండు మండలాల నుండి ఎనిమిది వందల మంది క్రీడాకారులు క్రీడలలో పాల్గొనుటకు ఉత్సాహంగా పోటీలకు సిద్ధపడ్డారు. వంద మంది వ్యాయామ ఉపాధ్యాయుల పరిధిలోని క్రీడాకారులు సిరిపురం క్రీడా ప్రాంగణాన్ని అలంకరింపచేశారు. ఈ under fourteen, under seventeen kabaddi, kho kho క్రీడలు నాకౌట్ కమ్ లీగ్ ఆధ్వర్యంలో జరిగే టీం ఎన్నిక గుంటూరు డివిజనల్ టీం ద్వారా ఎన్నిక కాబడిన క్రీడాకారులు ఉమ్మడి గుంటూరు జిల్లా స్థాయి పోటీలలో పాల్గొంటారని పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు పావులూరి శరత్ బాబు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షురాలిగా ప్రధానోపాధ్యాయులు ఎన్ లక్ష్మీ దుర్గా అధ్యక్షత వహించగా, పాఠశాల పిడి శరత్ బాబు ఆధ్వర్యములో మరియు ఆయన పర్యవేక్షణలో జరగనున్న ఈ క్రీడలకు ముఖ్య అతిథిగా స్ఫూర్తి ఫౌండేషన్ ప్రతినిధి కడియాల శివప్రసాద్ పాల్గొన్నారు. ఆయనను పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు స్వాగతాభిమానాలతో స్వాగతించారు. ఈ సందర్భంగా క్రీడలు విద్యార్థులకు క్రమశిక్షణను పెంపొందిస్తాయని తెలియజేస్తూ, హోరాహోరీగా సాగనున్న ఈ క్రీడలు, ఈ క్రీడాకారులు ఈ విశాలమైన క్రీడా ప్రాంగణములో ఆడడం చాలా సంతోషకరమైనదిగా ఆనందాన్ని వ్యక్తపరిచారు. పేద విద్యార్థుల భవిష్యత్తుకు మా స్ఫూర్తి ఫౌండేషన్ వేస్తున్న బంగారు బాటలకు మిగిలిన పేద విద్యార్థులకు అండగా ఉంటామని గుర్తు చేశారు. చదువులకే కాక క్రీడలలో కూడా ఉత్సాహవంతులైన క్రీడాకారులకు కూడా మా స్ఫూర్తి ఫౌండేషన్ సహాయపడుతుందని గుర్తు చేశారు. పాఠశాల హెచ్ఎం లక్ష్మీదుర్గ మాట్లాడుతూ విద్యార్థులకు చదువులతో పాటు క్రీడలు చాలా ముఖ్యమని తెలియజేశారు. రసవత్తరంగా సాగనున్న క్రీడలకు స్ఫూర్తి ఫౌండేషన్ ప్రతినిధి కడియాల శివప్రసాద్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి క్రీడలను ప్రారంభింపజేశారు. క్రీడాకారులకు ధైర్యాన్ని నింపి ప్రతి ఒక్కరూ విజయం పొందాలని, విజేతలు కావాలని ఆకాంక్షించారు. అనంతరం మరొక టీం ఆటలకు హెచ్ఎం చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి క్రీడాకారులలో మనోధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపి క్రీడలను ప్రారంభింపజేశారు. రాష్ట్ర వ్యాయామ అధ్యక్షులు బి కరీముల్లా చౌదరి ఆధ్వర్య పర్యవేక్షణలో వందల మంది క్రీడాకారులకు స్ఫూర్తిగా ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆట స్థల ప్రాంగణంలోనే హెల్త్ క్యాంపును ఏర్పాటుతో పాటు భోజన వసతి సౌకర్యాలకు శ్రీకారం చుట్టారు.
ఈ కార్యక్రమానికి స్ఫూర్తి ఫౌండేషన్ ప్రతినిధి కె శివప్రసాద్, పంచాయతీ కార్యదర్శి కార్యనిర్వహణాధికారి తోట శ్రీనివాసరావు, బిల్ కలెక్టర్ శ్రీనివాసరావు మరియు వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని అప్పారావు గారు, సార్ అప్పారావు గారు కూడా, ఇంకా వివిధ స్కూల్ నుంచి వచ్చినటువంటి పీడీలు, పీఈటీస్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. Thank you, thank you one and all. అలానే ఈ కార్యక్రమాన్ని కరిమలారావు గారు బిగించేయాల్సిందిగా కోరుచున్నాము. Thank you, thank you one and all.
అమ్మా రండమ్మా. నాన్న శరత్స్వామి, ఈ పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ శ్రీ పావులూరు శరత్ గారిని కూడా సభావేదిక మీదకి విచ్చేయాలని కూర్చున్నాం ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే, మా కార్యక్రమాలు ఏ కార్యక్రమం అయినా సరే చాలా చక్కగా కవర్ చేసేటువంటి వ్యక్తి ఎవరయ్యారంటే మా జీవా గారు. మా జీవా గారు మా అందరితో సమానమైనటువంటి వ్యక్తి. వారిని కూడా వేదిక మీదకి రావాలని కూర్చున్నాం. ఇప్పుడే మా తోబుట్టు వచ్చింది, తను కూడా వేదిక మీదకి రావాలని కూర్చున్నాం. ప్లీజ్ కమ్, రండి శరత్ స్వామి, ముందుకు రండి. ఆ పాప కూడా రమ్మ, ముందుకు రమ్మ. You please అమ్మా.